So welcome back to our channel.
Ananth Singapuram.
ఈరోజు వీడియో ఏంటంటే చిన్న వ్లాగ్ అన్నమాట. వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మా నాచారంలో ZUDIO shopping mall అయితే పడ్డది. ఒకసారి చూద్దాం ఎట్లా ఉంది, shopping చేద్దామని వచ్చినాము. సో ఈరోజు సండే కాబట్టి వ్లాగ్ చేస్తున్నాం అనమాట. మీకు కూడా చూపిస్తాం ఇక్కడ ఎట్లెట్లా ఉంది, జూడియోలో రేట్స్ ఎట్లున్నాయి అనేది ఒకసారి మీకు అందరికి చూపిస్తాం.
మీరు కూడా అప్పుడప్పుడు రావండి, విజిట్ చేసుకోండి ప్లేస్ ని.
ఓకే, ఒకసారి చూపి జూడియో. దా.
పెద్ద జూడియో అన్నమాట నాచారంలో పడ్డది.
నా జూడియో కొత్తగా పడ్డది. సో ఇప్పుడైతే మేమైతే షాపింగ్కి వెళ్తున్నాం, లోపలికి వెళ్తున్నాం. చూపిస్తా లోపల ఎట్లెట్లున్నాయి ఏంది అనేది చూపిస్తా. లోపల ఎంట్రన్స్ అయితే అయిపోదాం. వావ్, సూపర్, మస్తుంది. సరే నేను అడుగుదాం. భయ్యా, बॉयज का सेक्शन ये वाला ऊपर का ऊपर नहीं है, गर्ल्स సెక్షన్.
नहीं है।
ఒకసారి అయితే బాయ్స్ సెక్షన్ అయితే చూద్దాం. చాలా బాగున్నాయి బట్టలు.
బాగుందా టీషర్ట్?
399. So black T shirt బాగుందా?
బాగుంది, సూట్ అవుతుంది నీకు.
బ్లాక్ బాగుందా? సో ఈ బ్లాక్ టీ షర్ట్ వచ్చేసి 399. క్లాత్ కూడా బాగుంది, చాలా మంచిగా ఉంది. సో బాగుంది. సో ఇంకా అయితే చూద్దాం, ఇంకైతే చూద్దాం. సో 299 కి టీ షర్ట్స్ అయితే బాగున్నాయి. హాఫ్ టీ షర్ట్స్ అవి. So half T shirts 299 అంట. క్లాత్ మాత్రం సూపర్ క్లాత్ ఉంది, చాలా బాగుంది. సో ట్యాగ్స్ కూడా ఉన్నాయి, బ్రాండెడ్ అన్నమాట. ట్యాగ్స్ కూడా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. చాలా మంచిగా ఉన్నాయి కదా జస్ట్.
సూట్ అయితే.
సో ట్యాగ్స్ ఇవైతే ట్రాక్స్ అన్నమాట. ట్రాక్స్ వచ్చేసి 499, 499 కి ట్రాక్స్ ఉన్నాయి.
అడుగుతుంది అన్న రేటు.
అంత బాలే, నాకు నచ్చలే. సో ఈ షర్ట్ వచ్చేసి 399. కలర్ఫుల్ ఉంది కదా షర్ట్ మాత్రం, 399 మాత్రమే. So 399 T shirt, sorry shirt. So ఈ ప్యాంట్ వచ్చేసి నైట్ ప్యాంట్ అన్నమాట. నైట్ ప్యాంట్ వచ్చేసి 699. 699. నువ్వేనా తీసుకున్నావా బట్టలు ఏమన్నా? Okay okay.
See guys, this is
ఎంత పడ్డాయి చెప్పులు? 199. సో చెప్పులు చూసిరా, చాలా చీప్, 199. ఎంత బాగున్నా, కలర్ఫుల్
waste. Use and waste. Temporary.
బాగున్నాయి. సో ఈ ట్రాక్స్ వచ్చేసి ఎల్ సైజు, దీని రేట్ వచ్చేసి ఎంత పడుతుంది? 199. 199కి ట్రాక్స్ చాలా బాగున్నాయి కదా. ఇక్కడ చూసుకుంటే మనకి చెప్పులు, స్లిప్పర్స్, రబ్బర్ స్లిప్పర్స్, వావ్ సూపర్ బాగున్నాయి. 299. సో 299 మాత్రమే.
సో ఇక్కడ చూసుకుంటే లోఫర్ షూ వచ్చేసి మనకి ఎంత పడుతుందంటే 699. బాగున్నాయి. సో మొత్తం బ్రాండెడ్ ఇవి, చూడ్డానికి కూడా బాగున్నాయి, వాడుకోవడానికి కూడా బాగున్నాయి, బ్రాండెడ్. సో సూపర్ చెప్పులు అయితే ఎంత బాగున్నాయి, షూలు చెప్పులు చాలా రీజనబుల్ రేట్ అయితే ఉన్నాయి. సో మొత్తం బ్రాండెడ్ అన్నమాట. బ్రాండెడ్ వచ్చేసి సూపర్ మస్తు ఉన్నాయి, 799. ఈ వైట్ షూ వచ్చేసి 899. సో ఈ షూ మాత్రం చాలా లైట్ వెయిట్ ఉన్నాయి అన్నమాట. ఎంత? 599. సో చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. సో 599 కి చాలా బాగున్నాయి, హల్కగా ఉన్నాయి. సాక్సెస్. సో అదంతా చూస్తే kids, ladies section, cosmetics. So చాలా పెద్ద స్టోర్ అన్నమాట ఇది. So full hands T shirts అయితే లేవంట, స్టాక్ అయిపోయిందంట. సో నేనైతే హాఫ్ హ్యాండ్స్ అయితే తీసుకుంటున్నా. Two or three shirts ఒక ట్రయల్ అయితే చేసి చూద్దాం. దీంట్లో మీడియం మూడు అయితే ట్రయల్ చేసి చూస్తా. మూడైతే కలర్ నచ్చినాయి, చూద్దాం. సో వెయిటింగ్ సెక్షన్ ఉందా బ్రో?
వెనకేసుకోవాలి.
కౌంటింగ్ మీరకేసుకుంటారా? ఎక్కడ సైడా? 3 అని ఇచ్చారు కదా. టీ షర్ట్ ఎట్లా ఉంది? సూపరా? సో సూపర్ ఉంది టీ షర్ట్ అయితే. ఎట్లా ఉంది ఒకసారి కామెంట్స్ అయితే చెప్పండి. టీ షర్ట్ ఒకటి. Next so second T shirt వచ్చేసి పిస్తా గ్రీన్. ఎట్లుంది కామెంట్స్ లో చెప్పండి టీ షర్ట్స్ ఎట్లున్నాయి అనేది. సో నాకైతే బాగా నచ్చింది, 2 టీ షర్ట్స్ అయితే నచ్చినాయి. సో ఫిట్టింగ్ కూడా బాగుంది. ఓకే, సో థర్డ్ వచ్చేసి బ్లాక్ టీ షర్ట్ అనమాట. బ్లాక్ టీ షర్ట్ బాగుంది, బ్లాక్ బాగానే ఉంది.
సూపర్ బాగుంది. సో మూడు టీ షర్ట్లు అయితే తీసుకుంటున్నాను నేను. ఆ ఫుల్ హ్యాండ్స్ తీసుకుందాం అనుకున్నా కానీ ఫుల్ హ్యాండ్స్ లేవు అంట. సో మూడు టీ షర్ట్లు అయితే తీసుకుంటున్నా. సో ఫైనల్ అయితే మా shopping అయితే అయిపోయింది. తీసుకుందాం అనుకున్నాం కానీ, చాలా తీసుకుందాం అనుకున్నాం కానీ ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్స్ అయితే లేవు అంట, స్టాక్ అయిపోయింది. అందుకనే హాఫ్ హ్యాండ్స్ తీసుకున్నాం. ఒక రెండు ట్రాక్స్ తీసుకున్నాం, ప్యాంట్స్ తీసుకున్నాం. చాలా బాగున్నాయి, reasonable rate and quality కూడా బాగుంది. సో విజిట్ చేయండి, చాలా మంచిగా ఉంది. రీసెంట్ గా పడ్డది అనమాట నాచారంలో.